కాశ్మీర్ అందాలను, బైసరన్, పహల్గామా అందాలను చూడడానికి వెళ్ళినటువంటి నవవధువులు కుటుంబ సభ్యులతో అక్కడి అందాలను చూడాలి అని ఆశతో వెళ్ళినటువంటి ఎంతోమంది, దాదాపు 30 మంది ప్రాణాలని పాకిస్తాన్ తీవ్రవాదులు హిందూ అయితే చాలు తేల్చుకొని ఐడి కార్డులు చూసి మారణకాండను సృష్టించి కాల్చి చంపారు. ఈ పాకిస్తాన్ తీవ్రవాదులని ఖండిస్తూ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రతి ఒక్కరూ సానుభూతిని, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తారు. మన రక్తం ఉడికిపోతుంది, రక్తం మరిగిపోతుంది. తీవ్రవాదుల్ని అంతమొందించాలని ప్రతి ఒక్కరి హిందూ గుండెల్లో, ప్రతి ఒక్కరి భారతీయుని గుండెల్లో రగిలిపోతున్న జ్వాల. ఇదిలా ఉంటే అస్సాంకు చెందినటువంటి ఏఐయుడిఎఫ్ ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే aminul islam అనే ఎమ్మెల్యే పాకిస్తాన్కి పహల్గామా దాడికి ఎలాంటి సంబంధం లేదంటూ పాకిస్తాన్ దేశానికి వత్తాసు పలుకుతున్నటువంటి ఈ ఎమ్మెల్యేని ఏమనాలి? ఈ ఎమ్మెల్యేని అస్సాం పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఆ నీచుడిని, ఆ దుర్మార్గుడిని మీకు స్క్రీన్ పై చూపించే ప్రయత్నం చేస్తాం. ఈ లాల్చి పైజాంలో ఉన్నటువంటి aminul islam AIUDF పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే, ఈయన ఒక వీడియో అయితే వదిలాడు. ఆ వీడియోలో గతంలో పుల్వామా దాడి కావచ్చు, నిన్న మొన్న జరిగినటువంటి పహల్గామా దాడి కావచ్చు, ఈ దాడికి కూడా ఎలాంటి సంబంధం పాకిస్తాన్కి లేదంటూ పాకిస్తాన్కి వత్తాసు పలికినటువంటి ఈ నీచుణ్ణి, ఈ నీచుణ్ణి, ఈ నీచుణ్ణి, ఈ దుర్మార్గుణ్ణి ఏమని అనాలి, ఏమని తిట్టాలో కూడా మాటలు రావట్లేదు. ఎందుకు అంటే ఇలాంటి దుర్మార్గులు మరొకసారి పాకిస్తాన్కి వత్తాసు పలకకుండా ఉండాలి అంటే తక్షణం అస్సాం పోలీసులు అరెస్ట్ చేశారు. దేశద్రోహి కింద నమోదు చేసి ఇతన్ని అరెస్ట్ చేశారు. కానీ అరెస్ట్ చేయడమే కాదు, కారాగారంలో వేసి బయటికి రాకుండా శిక్షించాలి. మరొకసారి ఇంకోవరైనా కూడా పాకిస్తాన్కి వత్తాసు పలకాలంటే కారాగారంలో శిక్ష పడుతుంది. శిక్ష పడడమే కాదు, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని ప్రతి ఒక్కరి వణుకులో బెనుకు పుట్టాలి. ఇలాంటి దుర్మార్గులు మన దేశ గాలి పీల్చుకుంటూ మన దేశంలో బ్రతుకుంటూ ఉన్నటువంటి మన జీవన మన ఆర్థిక సంపదని కూడా ఉపయోగించుకుంటూ ఇక్కడ స్వేచ్ఛాయుతంగా బతుకుతూ పాకిస్తాన్కి వత్తాసు పలికేటువంటి ఇలాంటి దుర్మార్గులకి, రాక్షసులకు కూడా బ్రతికేటువంటి అర్హత లేదని మీరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు కామెంట్ రూపంలో మనకు కామెంట్ చేయండి. ఇలాంటి ద్రోహులకి ఎలాంటి శిక్ష వేయాలి అనేది ప్రజల నుంచి కూడా ప్రభుత్వానికి చేరుతుంది. కాబట్టి ఇలాంటి ద్రోహులు ఎంతరో ఉన్నారు. తమ ఆ వీడియోలో చూసినట్లయితే తన భర్తను కోల్పోయినటువంటి 16వ తారీఖున పెళ్ళైంది, 6 రోజులు తిరగక ముందే తను ఆ యొక్క కాల్పులో చనిపోయినటువంటి మేజర్ కూడా తనే వేరే డాక్టర్ వేరే రకంగా మెసేజ్లు పెట్టడం, ఏమని తనే ఏమైనా అఘాయిత్యం చేయడానికి, ఘాతుకం చేయడానికి పూనుకుందా అని చెప్పేసి రకమైనటువంటి మెసేజ్లు పెట్టడం కూడా ఇవి ఎంతో బాధాకరం. ఇలాంటి మూర్ఖులు ఉన్నటువంటి అలాంటి ఆ డాక్టర్ కూడా అతన్ని కూడా కస్టడీలోకి తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే పోలీసు వారు చేస్తున్నారు. ఇంకెవరైనా కూడా ఈ పాకిస్తాన్కి వేరే పదాలతోటి వత్తాసు పలికేటువంటి పదాలు ఎవరైతే పెడుతున్నారో వారి అందరి మీద కూడా నిఘా వేయాలి పోలీస్ యంత్రాంగం, పోలీస్ భద్రతా దళాలు కూడా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా గతంలో చూసినటువంటి పుల్వామా దాడి కావచ్చు, ఇప్పుడు జరిగినటువంటి పహల్గామా దాడి కావచ్చు, ఏ దాడి అయినా కూడా పాకిస్తాన్ కక్షపూరితంగా వారు మిలిటెంట్ వేషాలతోటి వచ్చి హిందువులా కాదా, ట్రావెలింగ్కి వచ్చినటువంటి టూరిస్టులా కాదా అని చూసి మరీ కాల్పులు జరిపినారు. ఇది ఇలా ఉంటే సింధు జలాల రద్దు తర్వాత కూడా పిచ్చి చేష్టలతో భద్రతా బలగాలను సరిహద్దులకి పంపించి పాక్ అక్కడ చర్యలు చేపట్టే విధంగా ఉంది. దానిని తిప్పికొట్టే క్రమంలో భారత సైన్యం కూడా చాకచక్యంగా భారత సైన్యం వారిని తిప్పికొట్టింది. అయితే పాకిస్తాన్ దుర్మార్గులకు, తీవ్రవాదులకు మరొకసారి ఇలాంటి దుశ్చర్యలు, ఇలాంటి ఘటనలు చేయాలంటే వారికి వెన్నులో వణుకు పుట్టేలా భారత సైన్యం, కేంద్ర ప్రభుత్వం కూడా, మన భారత ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టి ఇక ముందు పాకిస్తాన్కి ఎలాంటి మన నుండి వారికి సాయం అందకుండా, మన నుండి ఎలాంటి గతంలో చేసినటువంటి సర్జికల్ స్ట్రైకే కావచ్చు, ఆ విధమైనటువంటి పాకిస్తాన్కి మొత్తం బ్యాన్గా మనం విధించుకొని ఒక కట్టుదిట్టమైనటువంటి వ్యూహంతో ముందుకు సాగాలి. భారతీయ సైన్యానికి కూడా కైజర్ న్యూస్ తరపు నుంచి అభినందనలు ఇస్తూ చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్. నేను మీ గంగాధర్.